అందరికీ నమస్కారం. నేను Dr.Baddipudi JayaRao, రచయిత. నేను వచన కవిత్వంతో పాటు ఈ మధ్య కొన్ని కథలు, కొన్ని ప్రేమలేఖలు కూడా రాస్తా ఉన్నా. దాంట్లో భాగంగా ఈరోజు నేను రాసిన ఒక తల్లి ఈ ఉద్యోగాల రీత్యా కొడుకులు కూతుర్లు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత, పట్టణీకరించబడ్డ తర్వాత, గ్రామాల నుంచి పూర్తిగా ఉద్యోగస్తులుగా మారిపోయి పట్టణాల్లో సెటిల్ అయిపోయిన తర్వాత చాలామంది తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మనం నమస్కారాలు తెలియజేద్దాం. కానీ కొంతమంది తల్లిదండ్రులను చూడడానికి కూడా రానిటువంటి ఘనులైనటువంటి కొడుకులు ఉంటా ఉంటారు. వాళ్ళ కోసం ఒక కన్నతల్లి, యశోదమ్మ అనే ఒక కన్నతల్లి తన కొడుక్కి ఒక ప్రేమలేఖ రాస్తున్నట్టుగా నేను నా వర్ణయుద్ధం వచన కవిత్వంలో ఒక ప్రేమలేఖ రాశాను. ఈరోజు మీకోసం ఆ ప్రేమలేఖ నేను చదివి వినిపిస్తాను. ప్రేమలేఖ. అభిరామ్, ఎలా ఉన్నావు? కోడలు పవిత్ర, పిల్లలు ఎలా ఉన్నారు? మీరు క్షేమమని తలుస్తాను. నేను మీ జ్ఞాపకాల్ని, మీ నాన్నతో నా అనుబంధాల్ని నెమరవేసుకుంటూ ఒంటరిగానే కాలం నెట్టుకొస్తున్నాను. మీరు జర్మనీ వెళ్ళి మూడేళ్లు దాటిపోయింది. పోయిన శ్రావణ మాసంలో వస్తానన్నారు, కానీ రాలేదు. ముసలిదాన్ని ప్రాణం ఉండబట్టలేక ఉత్తరం రాస్తున్నాను. నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను ఊహించలేదు. అనుకున్నవి జరగకపోవడమే జీవితం అంటే. మీతో నా ఎడబాటు ఈ వయసులో నాకు ఇది పెద్ద శిక్ష లాంటిదే. మనిషికి జీవితం ఎన్ని గుణపాఠాలు నేర్పుతుందో, ఎన్ని కష్టాలు, కన్నీళ్లు కలబోసిన అనుభవాలను ఆవిష్కరిస్తుందో తలుచుకుంటేనే గుండె బరువెక్కుతుంది. నాకు బాగా గుర్తు, నువ్వు పుట్టినప్పుడు ముగ్గురు ఆడబిడ్డల తర్వాత ఒక ముగ్గురు ఆడబిడ్డల తర్వాత మగబిడ్డవు పుట్టావని ఎంతో సంతోషించాము, ఎంత సంతోషించాము. నువ్వు మా నోములు పంటవు. ఎన్ని ఒక్క పొద్దులుండి ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నాక పుట్టిన వారసుడివి. నువ్వు విజయదశమి రోజు పుట్టిన పండగలన్నీ ఒక్కరోజు జరుపుకున్నట్లు సంబరపడ్డాం. నిజం చెప్పాలంటే నిన్ను పాలతో కాదు, మా రక్తం ధారపోసి ప్రాణంగా పోషించుకున్నాం. నువ్వు పసివాడివిగా ఉన్నప్పుడు నాన్న పడే కష్టం చూడలేక మీ పెద్దక్క నాన్నతో పాటు కూలి పనికి వెళ్తానని మారం చేసేది. ఈ గొడ్డు చాకిరి నాతోనే పోవాలి, ఈ కూలి పని బతుకు నాతోనే అంతం కావాలి, మీరంతా పెద్ద పెద్ద చదువులు చదువుకొని గొప్ప ఉద్యోగాలు చేయాలి అని నాన్న అక్కకు నచ్చజెప్పేవాడు. మా రెక్కల కష్టంతోనే మిమ్మల్ని చదివించి ప్రయోజకులను చేశాం.
నీ స్థితిని చూడకుండానే మీ నాన్న కాలం చేశాడు. పోయిన గోదావరి పుష్కరాలకు మనం రాజమండ్రి వెళ్ళినప్పుడు మీ నాన్న అన్న మాటలు నా మనసులో అలాగే ఉండిపోయాయి. మనం ఎన్ని కష్టాలు పడ్డా పిల్లల్ని పస్తులు లేకుండా సాకాం. అయినా మన పిల్లలు మంచివాళ్ళు, తీర్చలేని కోరికలు ఎప్పుడూ అడగలేదు. వాళ్లకు తెలుసు అనుకుంటాను నాన్న కుచేలుడని. కాలం కలిసిరాక నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయినా నీకేం పర్వాలేదు, నీ ముద్దుల కొడుకు అభిరామ్ ఉన్నాడుగా, నిన్ను ప్రాణంగా చూసుకుంటాడులే అనే మాట కడుపు నిండా నవ్వుతూ అనేవాడు. అలాంటి సందర్భంలో మీ నాన్ననే చూడాలనిపించేది. బాధ్యతల్ని తీర్చుకుని బంధాలన్నీ తెంచుకొని వెళ్ళిపోయాడు. అత్తగారిళ్లకు ఆడపిల్లలు ఉద్యోగాల పేరుతో మీరు దిక్కులు పంచుకొని వెళ్ళిపోయారు. నేను మాత్రం ఒంటరి పెట్టలా మీ జ్ఞాపకాల మధ్య కాలం నెట్టుకొస్తున్నాను. మన ఊరి కరణంగారి పెద్ద కొడుకు రామనర్సయ్య రా రామనర్సయ్య మామయ్య వాళ్ళ పిల్లలు అమెరికా వెళ్ళి ఆరేళ్లైనా తిరిగి రాలేదు. వాళ్ళను వృద్ధాశ్రమానికి వెళ్ళమని ఉత్తరం రాశారట. ఊళ్ళో ఎట్టా బతికినోళ్ళు చివరికి అనాథల్లా శేషజీవితం గడపాల్సి వస్తుందని తులసత్తమ్మ కన్నీరు మున్నీరవుతుంది. మనం బిడ్డలను కనగలం కానీ వాళ్ళ తలరాతల్ని కనలేముగా అంటూ బాధపడుతుంది. మన ఇల్లు రాములూరు గుడికి పై ఎత్తునైనా నేను పొద్దుటేలకి మాపిటేలకి మధ్య నలిగిపోతున్నాను. మన ఇల్లు రాములూరు గుడికి పై ఎత్తైనా నేను పొద్దుటేలకి మాపిటేలకి మధ్య నలిగిపోతున్నాను. మహాశివరాత్రి నుండి ఆరోగ్యం బాగా దెబ్బతింది. శరీరం సహకరించడం లేదు. ఇంకా ఎంతకాలం బతుకుతానో తెలియదు. చూపు మందగించింది. నాకు నేనే భారంగా మారిపోయాను. అయ్యా, మీకు వీలుంటే ఒక్కసారి వచ్చి చూసిపోండి. ఒంటరితనం చాలా నరకంగా ఉంది. చివరి రోజుల్లో మీ దగ్గర ఉండాలని ఆశగా ఉంది. మన ఊరు, పొలం, వ్యవసాయం, రచ్చబండ, రామాలయం, చర్చి వీధి, ఈ మాటలు విన్నప్పుడల్లా మీ నాన్న పసిబిడ్డలా నాతో మాట్లాడుతూ నా చుట్టూ తిరుగుతున్నట్టే ఉంది. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. మీ నాన్న మీరు లేని ఇల్లు శూన్యంగా కనిపిస్తుంది. రాత్రి అయితే చాలు నా మంచం చుట్టూ మీరంతా కూర్చొని కబుర్లు చెప్తున్నట్టుగా ఉంది. మీ జ్ఞాపకాలు నన్ను బతికిస్తున్నాయి. కన్నీళ్లతో సహజీవనం చేయడం తప్ప ఈ వయసులో నేనేం చేయగలను? ఈ పరుగుల ప్రపంచంలో ఎంతో ఆత్మీయతల్ని పంచుకునే సమయం లేని మానవ యంత్రాలు మీరు. అందరున్నా ఎవ్వరు లేని అనుభవం నాది. కనుక ఈ ఉత్తరం చేరిన వెంటనే వస్తారని ఆశగా ఎదురు చూస్తుంటాను. ఒకవేళ మీరు వచ్చేలోపు నేను కాలం చేస్తే నన్ను నాన్న సమాధి పక్కనే దహనం చేయించండి.
అమ్మగా ఇది నా చివరి కోరిక, తీరుస్తావుగా? ఉంటాను మరి, శుభాశీస్సులు. ఇట్లు ప్రేమతో నీ తల్లి యశోదమ్మ. ఇది నేను రాసినటువంటి ప్రేమలేఖల్లో ఒక ప్రేమలేఖ. అందరికీ ధన్యవాదాలు. సెలవు.